Kavali పట్టణ ప్రజలందరికీ Kaavali పురపాలక సంఘ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కొత్త సంవత్సరంలో Kaavali ప్రజలందరికీ మరింత మెరుగైన సేవలు అందించడానికి పురపాలక సంఘ సిబ్బంది అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలానే మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు Kaavali పట్టణంలో ఎన్నో కొత్త కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. ఈ సంవత్సరంలో ముఖ్యంగా మనం ఐడిఎస్ఎంటీ ప్లాట్స్ ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న సమస్య, ఐడిఎస్ఎంటీ ప్లాట్స్ ని వేలం వేసి Kaavali పురపాలక సంఘానికి ఆదాయం సమకూర్చి వాటి ద్వారా Kaavali పట్టణంలో అనేకమైన డెవలప్మెంటల్ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. అలానే ట్రంక్ రోడ్ లో విచ్చలవిడిగా ఉన్న మనకి ఆక్రమణలన్నింటినీ కూడా క్రమబద్ధీకరించి వాళ్ళందరికీ కూడా మెరుగైన సదుపాయాలు, వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడానికి మెరుగైన సదుపాయాలు కల్పించేలాగా 2-3 చోట్ల మనము షాపింగ్ కాంప్లెక్స్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. అలానే Kaavali ట్రంక్ రోడ్ లో మనకి ప్రధానంగా ఈ ట్రాఫిక్ సమస్యను నివారించడానికి మనం వెజిటబుల్ మార్కెట్ ని, హోల్సేల్ వెజిటబుల్ మార్కెట్ ని కూడా మద్దూరుపాటులో ఏర్పాటు చేయడానికి కూడా ఒక ప్రణాళిక మన ఎమ్మెల్యే గారు సిద్ధం చేస్తున్నారు. అలానే మనకి కలుగోలమ్మపేటలో మనకి మేజర్ గా అక్కడ పెద్ద రోడ్డు, ఇంతకు ముందు కూడా అక్కడ అండర్ పాస్ దగ్గరికి ఒక పెద్ద రోడ్డు అనేది విస్తరణ చేయాలన్న తలంపు ఉంది. అది గత 3-4 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న సమస్య, అది కూడా ఈ సంవత్సరము త్వరలోనే పరిష్కరించబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. అలానే చాలా మంచి ఇతరత్ర కార్యక్రమాలు కూడా చాలా వరకు ఈ కొత్త సంవత్సరంలో చేపట్టి వాటన్నిటిని కూడా విజయవంతంగా పూర్తి చేయబోతున్నామని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా Kaavali పట్టణ ప్రజల నుంచి మరింత సహకారం కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ.